ప్రజలకు ఉపయోగకరంగా ప్రభుత్వం అనేక వస్తువులపై జీఎస్టీని తగ్గించిందని, దీనివల్ల పలు వస్తువులు తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చాయని, తగ్గిన జీఎస్టీ గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వాణిజ్య పన్నుల శాఖ తిరుపతి Regional Enforcement Additional Commissioner Nagendra వెల్లడించారు. గూడూరు పట్టణంలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ నుండి వాణిజ్య పన్నుల శాఖ అధికారులు మరియు వ్యాపారస్తులతో కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వాణిజ్య పన్నుల శాఖ తిరుపతి Regional Enforcement Additional Commissioner Nagendra మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఉపయోగకరంగా అనేక వస్తువులపై జీఎస్టీని తగ్గించిందని, దీనివల్ల పళ్ళు, నిత్యావసర సరుకులు, మందులు, బేకరీ ఫుడ్స్ తక్కువ ధరకే లభిస్తాయని తెలిపారు. తగ్గిన జీఎస్టీ వల్ల ప్రతి కుటుంబంలో కొంత ఖర్చులు తగ్గుతాయని, ప్రభుత్వం కల్పిస్తున్న వీటి గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీలు, పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో వాణిజ్య పన్నుల శాఖ గూడూరు అసిస్టెంట్ కమిషనర్ ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ ప్రసాద్, Municipal Commissioner Venkateswarlu, Sale Tax Practitioner Kota Sunil Kumar, వ్యాపారస్తులు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రా బాబు.
అక్టోబర్ 22 నుంచి దాదాపు 350 వస్తువుల పైన జీఎస్టీ రేట్ తగ్గించింది. ముఖ్యంగా మన ఉదయాన్నే లేచే బ్రష్ కానించి, పేస్ట్ కానించి, షాంపూ కానించి, షేవింగ్ క్రీమ్ కానించి దాదాపు 18 నుంచి 5% తీసుకొచ్చింది. అదేవిధంగా వంట పాత్రలు అయితే 5% తగ్గించింది, స్టవ్లు తగ్గించింది, కాఫీ పొడి తగ్గించింది. అదేవిధంగా రైతులకు ట్రాక్టర్స్ 12 నుంచి 5% చేసింది. విద్యార్థులకు నోట్బుక్స్ పైన ట్యాక్స్ తీసేసింది, ఎరేజర్స్ పైన ట్యాక్స్ తీసేసింది. సో అనేక వర్గాలుగా డైలీ ఒక లెక్క ప్రకారం దేశంలో 2.5 లక్షల కోట్ల జీఎస్టీ వలన ప్రభుత్వం ప్రజలకు ఆదా అవుతుంది. రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్లు ప్రజలకు ఆదా అవుతుంది. ఈ ఆదాయం అంతా ప్రజలకు చేరాలని, ఎటువంటి ఇబ్బందులు డీలర్స్ కానీ ప్రజలకు కూడా కంఫర్టబుల్గా ఈ 8,000 కోట్లు ప్రజలకు చేరడానికి ముఖ్యంగా అవగాహన అవసరము, ప్రజలకు అవగాహన అవసరము. వాళ్ళు అడగవలసింది ఉంది, మాకు రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది, వస్తువులు తగ్గిమని. అదేవిధంగా డీలర్స్ కూడా తగ్గివలసింది, దానివల్ల వాళ్ళకు టర్నోవర్లు పెరుగుతాయి, అటు బిజినెస్ పెరుగుతుంది. అందువల్ల అప్ టు అక్టోబర్ 18వ తేదీ వరకు ఈ అవగాహన కల్పిస్తూనే ఉంటాం ప్రజలకు, అనేక రూపాల్లో కూడా కల్పిస్తూ ఉంటాం.